జై మాధవ్ అన్నారా? జై యాదవ్, జై మాధవ్. వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు బుచ్చి యాదవ్ గారికి, దేవేందర్ గారు, అట్లనే సెక్రటరీ గారు, మా అయోధ్య అన్న ఉన్నాడు, తమ్ముడు నగేష్ గారు ఉన్నారు, అట్లనే మా సంతన్ ఉన్నాడు ఇక్కడ, గోపు సదానందం అన్న గారు ఉన్నారు, మా అనితా చౌదరి, సంతోష్, రాజు గారు, అనేక మంది పెద్దలు, అదేవిధంగా యాదవ కుల బంధువులు అందరూ ఉన్నారు. అందరికీ హృదయపూర్వకంగా దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి దీపావళి అంటేనే యాదవులకు స్పెషల్గా సదర్ పండుగ చేసుకోవడం. సదర్ అంటే పెద్ద అని అర్థం. మరి మంచి పెద్ద పండుగ. ఇంతకు ముందు అయితే ఈ డీజే సప్పుళ్ళు కాకుండా జర మంచి డప్పు మేళం ఉంటుండే. ధనక్ ధన ధన ఏమంటారు దాన్ని, ధనక్ ధన ధన, అట్లే మంచిగా పెద్ద పూలు వేషాలు ఇవన్నీ ఉంటుండే. కానీ అవన్నీ బంద్ పెట్టి ఇవాళ డీజే నడుస్తుంది. బట్ ఏదేమైనా సదర్ నడవడం చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, తెలంగాణ సంస్కృతిని కాపాడడం అంటే నాకు ఎంత ఇష్టమో. సదర్ అంటేనే హైదరాబాద్ సంస్కృతి, యాదవన్నల సంస్కృతి, తెలంగాణ సంస్కృతి, మన సంస్కృతి. మరి ఇటువంటి సంస్కృతిని నిలబెట్టడానికి పాటుపడుతున్నటువంటి బుచ్చి యాదవ్ అన్న గారికి, తమ్ముడు నగేష్ గారికి, అందరికీ మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై యాదవ్, జై మాధవ్, జై తెలంగాణ. ఎవరు గెలిచిర్రు ఇంతకీ? మీరు గెలిచిండ్రా? ఏం పేరు మన రాముడా? Nice, nice, thank you. జై తెలంగాణ. తెలంగాణ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి మరునాడు హైదరాబాద్లో ప్రత్యేకించి
నీకు నాకు రామ్ రామ్ అవుతుంది.
యాదవులకు సంబంధించినటువంటి సదర్ సమ్మేళనం జరుగుతుంది. యాదవులు అంటే ముందు నుండి కూడా గోపాలకులుగా, పశుపాలకులుగా ఉండి సమాజం యొక్క బలానికి, సమృద్ధిని చేకూర్చేటటువంటి వృత్తిలో ఉన్నటువంటి వారు. భగవంతుడు ఆ శ్రీకృష్ణుడు కూడా యాదవుడుగా జన్మించారని గర్వంగా, గొప్పగా చెప్పుకుంటాం. మరి అటువంటి యాదవ సోదరులందరూ కూడా పాడి పశువులను, అట్లానే ఏదైతే మొత్తం గోవులందరూ కూడా రిప్రజెంటేటివ్గా మరి సదర్ సమ్మేళనం చేసేటటువంటి దీనికి ఇక్కడ హాజరవడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా మళ్ళీ ఒకసారి దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. జై తెలంగాణ.
జై తెలంగాణ.